Dear friends, parents and students, ప్రేరణనిచ్చే మరో ముఖ్య సమాచారం. ఆదిలాబాద్ జిల్లా జైనద్ గ్రామం, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల, దాని యొక్క స్పెషల్ ఆఫీసర్, ప్రత్యేకాధికారి వీణాకుమారి గారు, వారికి నమస్కారం. పిల్లలకి చదువులతో పాటు ఆరోగ్యకరమైన ఆహారం కూడా ఎంతో ముఖ్యం, అది అందరికీ తెలిసిందే. తన స్కూల్లో ఒక 10 గుంటల భూమి పడావంటారు. నిజం చెప్పాలంటే ఆ స్కూల్లో అది ఒక రాతి నేల, ఎటువంటి పంటలు పండవు. మరి గౌరవనీయులైన వీణాకుమారి గారు ఏం చేశారు? గ్రామస్తుల సహకారంతో మట్టిని ట్రాక్టర్లతో తెప్పించి ఈ రాతి నేల, 10 గుంటల రాతి నేల మీద పరిపించారు. కూరగాయలు, టమాటా, బెండ, వంకాయ, రకరకాల కూరగాయలు సాగు చేయించారు. దానితో పాటు మైక్రో గ్రీన్స్ అంటాం, బొబ్బర్లు, రాగులు, మెంతులు ఇలాంటివి కూడా పండించగలిగారు. కందులను కూడా పండించగలిగారు. కంది ఎంత విటమిన్లు ఇస్తుందో మనందరికీ తెలిసింది. ఈ విధంగా కిచెన్ గార్డెన్తో పాటు న్యూట్రీ గార్డెన్, పాఠశాల ఆవరణని పంటలకి కూడా మార్చేశారు. ఈరోజు పిల్లలకి చదువుతో పాటు ఆరోగ్యకరమైన ఫుడ్ కూడా ఇవ్వగలుగుతున్నారు. ఈ చదువుతున్నప్పుడు, న్యూస్ ఐటమ్ చదువుతున్నప్పుడు నాకు మా చిన్ననాటి స్కూల్ గుర్తొచ్చేది. మా మాస్టర్ గారు మా స్కూల్ ఆవరణలో ఖాళీ జాగా ఉంటే కూరగాయలు పండించేవాళ్ళు. అయితే కూరగాయలు పండించేవాళ్ళు, నిజం చెప్తున్నాను, మనం ఈరోజు చెప్పుకుంటున్నాం జపాన్లో అన్ని స్కూల్ పిల్లలే చేస్తారు అని. మా రోజుల్లో, మా స్కూల్ రోజుల్లో మా స్కూలు పెరటిలో ఉన్న కూరగాయల మొక్కలు మొత్తం మా టీచర్, మా ఉపాధ్యాయుడు మాతోనే చేయించేవాడు. సంతోషంగా చేసేవాళ్ళం. అమ్మా నాన్నలు కూడా ఎంత ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, అనేక గ్రామాల్లో చాలా చోట్ల స్కూల్ ఏరియా చాలా ఉంటుంది, ఎంత ఉంటుందని కొన్ని చోట్ల నేను చూసి ఎకరాల్లో కూడా ఉన్నాయి. కానీ పడావు, పిచ్చి మొక్కలు మొలిచి ఉంటాయి. మీ దృష్టిలో చాలా ఉంటాయి. ఆ పిచ్చి మొక్కలు మొలిచిన పడావు ల్యాండుని పంట పొలాలుగా మార్చలేమా? అందులో పండే పంటలని మన పిల్లలకి ఆహారంగా అందించలేమా? వీణాకుమారి గారి ప్రయత్నం, విజయవంతమైన ప్రయత్నం మనందరికీ స్ఫూర్తిదాయకం కాదా? ఆలోచించండి. Thank you.